వార్తలకు పునఃస్వాగతం. దేశంలో గత కొద్ది రోజులుగా కోవిడ్ కేసులు మళ్లీ వెలుగులోకి వచ్చిన దృష్ట్యా ఎటువంటి విపత్కర పరిస్థితులను ఎదుర్కొనేందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సమాయత్తమవుతున్నాయి. ఈ క్రమంలో వైద్య రంగంలో ప్రస్తుతం అందుబాటులో ఉన్న మౌలిక సదుపాయాలను సమీక్షించేందుకు కేంద్ర వైద్యారోగ్య శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ రాష్ట్రాల ఆరోగ్య మంత్రులు, కార్యదర్శులతో ఈ ఉదయం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమావేశమయ్యారు. కోవిడ్ తరహా వైరస్లను ఎదుర్కొనేందుకు తీసుకోవాల్సిన చర్యలపై కేంద్ర మంత్రి రాష్ట్రాలతో చర్చించారు. ఈ సందర్భంగా రాష్ట్రాలకు అవసరమైన సహాయం గురించి ఆయన అడిగి తెలుసుకున్నారు. మరోవైపు కేరళలో కరోనా వైరస్ ఉప వేరియంట్ అయిన జేఎన్ వన్ తరహా వైరస్ బయటపడడంతో తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని ఆసుపత్రులకు అడ్వైజరీ జారీ చేసింది. శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో ఆసుపత్రులకు వచ్చిన వారికి సమగ్రంగా చికిత్స అందించాలని ఆదేశించింది. కోవిడ్ టెస్టులు పెంచాలని, అనుమానిత లక్షణాలు ఉన్నవారిని ప్రత్యేక వార్డులకు తరలించి చికిత్స అందించాలని ఆదేశించింది. రాష్ట్రంలో ఇప్పటివరకు మాస్కులు ధరించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. జేఎన్ వన్ వేరియంట్ కోవిడ్ కేసులు ఇప్పటి వరకు నమోదు కాలేదని ప్రభుత్వం తెలియజేసింది.